ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మార్తా మరియ గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఈ మార్తా మరియ గురించి లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో పేర్కొనబడినది. మరి వీరు బేతనియా గ్రామంలో మరి నివాసము చేస్తూ ఉన్నట్లుగా ఉంది. మరి ఇది ఒక పల్లెటూరు, యెరూషలేమునకు దగ్గరగా ఉంది. యెరికోకు పోవు మార్గమున ఉన్నటువంటి మరి గ్రామము. మరి లాజరు మరియు మార్త మరియా మార్తలు మరి ఈ బేతనియా గ్రామంలో నివాసము చేస్తూ ఉన్నట్లుగా ఉంది. మరి మార్త అయితే మరి ఈమె మరియా లాజరు యొక్క సహోదరిగా మరి పేర్కొనబడింది. ఈ మార్త మరి యేసు ప్రభు వారిని తన ఇంట్లో చేర్చుకున్నది, కానీ మరి యేసు ప్రభు వారిని చూడకుండా మరి ఆమె తన పనిలో మరి బిజీగా ఉన్నట్లు ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నది. మరి ప్రభు తన ఇంట్లో ఉన్నప్పటికీ ప్రభుతో సమయాన్ని గడపకుండా మరి ఆమె ఆలోచన లేకుండా మరి తొందరపడే వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. మరి లూకా సువార్త మరి పదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో చూస్తే మరి అక్కడ చెప్తూ ఉన్నదన్నట్టు, మరి ప్రభువా మరి నీకు చింత లేదా, మరి నా సహోదరుని కూడా మరి నేను చేసే పనిలో మరి ఆమెను కూడా పాలు పంచుకోమని చెప్తున్నట్లుగా ఉంది. మరి అక్కడ ప్రభువు అంటున్నాడు, మార్తా మార్తా మరి నువ్వు అనేకమైన పనులు పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు అని ఉంది. కానీ మరి అవసరమైనది ఒక్కటే. మరి మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నట్లుగా ఉంది. మరి మరియను చూస్తే మరి యేసుక్రీస్తుల వారి పాదముల దగ్గర కూర్చొని మరి ఆయన చెప్పినటువంటి మాటలను వింటూ ఉన్నదన్నట్టు. మరి మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నదని చెప్పి మరి అక్కడ దేవుడు ఆమెను ప్రశంసిస్తూ ఉన్నాడు. మరి మార్త అనేకమైన పనులను పెట్టుకుంటూ మరి దేవుణ్ణి తన ఇంట్లోకి ఆహ్వానించినప్పటికీ మరి ఆయనను పట్టించుకోనకుండా మరి ఆయన గురించి మరి తొందరపడుచు మరి చేస్తూ ఉన్నది. మరి యేసు సహవాసాన్ని మరి పొందలేకపోవచ్చు ఉన్నది. మరియ మాత్రము మరి ఆయన సహవాసాన్ని కలిగి మరి ఆయన పాదముల దగ్గర ఉన్నట్లుగా ఉంది. మరి తనకు యేసు యొక్క మరి మాటలు కావాలని మరియ ఆశపడుచూ ఉన్నది. మరి సేవ చేయడంలో తప్పు లేదు, మార్త మరి సేవ చేస్తూ ఉన్నది, కానీ మరి సేవ చేయడంలో తప్పు లేదు, కానీ మరి తొందరపడటము మంచిది కాదు అని మరి అపోస్తుల కార్యములో అపోస్తులైనటువంటి పౌలు మరి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసుకుంటే మరి సనుగులు సంశయములు మాని సమస్త కార్యములను చేయుడు అనుంది. మరి ఇక్కడ మార్త సనుగుతూ ఉన్నదన్నట్టు తన సహోదరి కూడా వచ్చి తనతో పని చేయాలని చెప్తూ ఉన్నది. మరి యేసు మార్తతో తన దగ్గర ఉండమని చెప్పలేదు, కానీ మరియను వెళ్ళి మరి సోదరికి సహాయం చేయమని కూడా చెప్పలేదు. మరి ఇద్దరు చేసేది ప్రభువును సంతోషపరిచే కార్యాలే చేస్తున్నారు. కానీ మరి ఒకరు పరిచర్య చేస్తుండగా మరి ఒకరు మరి వింటూ ఉన్నారు. మరి రెండు అవసరమే కానీ రెండు మంచివే కానీ మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ముందుగా దేవుడు మరి అవసరమైనది మరి ఒక్కటే అని చెప్పి, ఉత్తమమైనది ఒక్కటే అని చెప్తూ ఉన్నాడు. మరి కొంతమంది క్రైస్తవులు మరి పరిచర్యలో వివిధ కార్యక్రమాలలో మరి ఎక్కువ శ్రమిస్తారు. మరి కొంతమంది ప్రార్థన ఆరాధనలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. వారు మరి ఒకరినొకరు విమర్శించుకోకూడదు. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి పనిని క్రీస్తు ప్రేమ కొరకు జరిపిస్తే మరి ఆయన ఆనందిస్తాడు. ఏది ఎలా ఉన్నా యేసు మార్తకు చెప్పిన మాటలు మర్చిపోకూడదు. మరి అవసరమైనది ఒక్కటే, అది క్రీస్తుతో ఆత్మ సంబంధమైనటువంటి సహవాసము. మరి క్రీస్తుతో సహవాసము మరి మన మరణంతో మరి అంతము అంతము కాదు, కానీ మరి సేవ సేవ మరి అంతమవుతుంది. మరి దేవునితో సహవాసము మరి ఎప్పటికీ కూడా ఉంటుంది. మరి సేవ చేసేది మరి మన మరి మనము మరణమైనప్పుడు అంతమవుతుంది. కానీ మరి ఆయనతో సహవాసము చేసేది మరి మనము మరణించినా కానీ మరి ఆయనతో సహవాసం కలిగే ఉంటాము. మరి మార్త మరి సరి అయినటువంటి మరి పద్ధతిలో లేదు. మరి మరియ సరి అయినటువంటి పద్ధతి కలిగి ఉంది. పని చేస్తూ కూడా మరి దేవుని మాటలు వినవచ్చు. మరి అవసరమైనది ఒక్కటే, మరి క్రీస్తుతో సహవాసము మరి అన్నిటికంటే ఉత్తమమైనదని మరి దేవుడు అక్కడ చెప్తూ ఉన్నాడు. మరి ఉత్తమమైన దానిని మనము ఏర్పాటు చేసుకునే వారముగా ఉండాలి. అంటే ఆయన పాదముల దగ్గర కూర్చొని మరి ఆయన మాటలు వినేవారముగా, ఆయన సన్నిధిలో గడిపే వారముగా, ఆయన వాక్యము పఠించే వారముగా, మరి ఆయనను ప్రార్థించే వారముగా ఉండాలి. మరి మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. మనము కూడా ఆ విధముగా మరి ఉత్తమమైన దానిని ఎన్నుకొని దేవుని పాదాల చెంత ఉండాలి. కానీ మరి వ్యర్థమైన మాటలు కలిగి ఉండకుండా మరి తొందరపాటు కలిగి లేకుండా ఉండే వారముగా ఉండాలి. మరి అవసరమైనది ఒక్కటే అని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. అవసరమైన దానిని మరి ఏ ఎన్నిక చేసుకునే వారముగా ఉండాలి. మార్తా మార్తా నీవు అనేకమైన పనులను పెట్టుకొనుచున్నావు అని చెప్తూ ఉన్నాడు దేవుడు. మరి అనేకమైన పనులు మరి ఈ లోక సంబంధమైనటువంటి పనులు కాకుండా మరి దేవుని పాదాల చెంత మరి ఆయన మాటలు వినేవారముగా, మరి ఆయన వాక్యము పఠించే వారముగా, ఆయనను ప్రార్థించే వారముగా ఉండాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.